చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే తెలంగాణ గడ్డలో ఉండేటువంటి రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్ని నిషేధించినాడు తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినాడు ఇదే జిల్లాకు చెందినటువంటి భాస్కర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా శాసనసభలో తెలంగాణ అంటే అది నేరమైనట్టుగా పరిగణించి తెలంగాణ పదాన్ని నిషేధించేటువంటి ప్రయత్నం చేసినారు మిఫులారా మీకు అందరికి చరిత్ర తెలుసు ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నెంబర్ వన్ కాంగ్రెస్ పార్టీ మనవి చేస్తా ఉన్నా మనందరికీ కూడా తెలుసు ఆ విషయం తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా తెలంగాణను ఆంధ్రాతో కలిపిన వాళ్ళే వాళ్లే బాబు ఏందా పని లేదా ఎవరెవరాడు ఇవ్వండి మీరు మీకేం పని లేదా పది మంది కాదు కదా సబంతం కదా ఉండండి గుడండి డిస్టర్బ్ చేయాలి మీరు అట్లా బలవంతంగా ఆనాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్ లాల్ నెహ్రూ అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే నాలుగు వందల మంది తెలంగాణ బిడ్డలను పిట్టల్లాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ రెండు వేల ఒకటి నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపిను చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని నమ్మబలికి మనతో పొత్తు పెట్టుకున్నది కూడా మీరు చూసినారు మళ్ళా ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు పద్నాలుగు ఏం లేడిపిచ్చినారు అది మీ అందరికి తెలుసు వాళ్ళు ఎట్టెట్లా చేస్తూ ఉంటే వాళ్ళ మోసాన్ని కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ సార్ కలిసి ముప్పై ఆరు పార్టీలతోని సమ్మతి లేఖలు తెచ్చినాం దేశ రాజకీయ వ్యవస్థను మొత్తం ఒప్పించినాం కాంగ్రెస్ మెడలు పెంచినాం అప్పటికి కూడా ముందుకు రాకపోతే కేంద్ర మంత్రి పదవులు ఉన్నటువంటి మేమందరం ఇక్కడ రాష్ట్రంలో మంత్రులు ఉన్నటువంటి మిత్రులు అందరం కూడా రాజీనామాలు వాళ్ళ ముఖాన కొట్టి బయటకు వచ్చి మళ్ళా ఉద్యమ జెండాలు పట్టుకున్నాం ఆ తర్వాత కూడా అక్కడ కదిలిసి రాకపోతే నేను ప్రాణాలకు తెగించి చివరికి ఆమరణ దీక్ష కొనుక్కున్న సంగతి కూడా మీకు తెలుసు ఆ సందర్భంలో భయపడ్డ కాంగ్రెస్ పార్లమెంట్లో ప్రతిపక్షాలన్నీ కాంగ్రెస్ గొంతు పట్టుకుంటే అప్పుడు దిగివచ్చి తెలంగాణ కోసం ప్రకటన చేసిన విషయం మీకు తెలుసు మళ్ళీ ప్రకటన వెనక్కి తీసుకొని మళ్ళీ పోయినారు ఆ తర్వాత సకల జనుల సమ్మె కావచ్చు సాగర హారాలు కావచ్చు వంట వార్పులు కావచ్చు అనేక రూపాలలో విజృంభించి మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం మళ్ళీ మూడేళ్ళ తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి ఆనాడు వచ్చి మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగార్పులగా తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు తదనంతరం ప్రజలు మనకు అధికారం ఇచ్చినారు